అన్నదాత సాగు ప్రారంభం మొదలు పండిన పంటను అమ్ముకునేంత వరకు అడుగడుగునా కష్టాలే ఎదుర్కోవాల్సి వస్తుంది. నిన్న మొన్నటి వరకు సాగు చేసే క్రమంలో అనేక సమస్యలు ఎదుర్కొన్న రైతన్న సాగు ఖర్చైనా వస్తుందో రాదో అని దిగాలు పడుతున్నాడు. పలు మార్కెట్ యార్డుల్లో ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధర కూడా దక్కక పల్లి రైతు ఆందోళన చెందుతున్నాడు. ఉమ్మడి మహబూబ్‌నగర్ జిల్లా వ్యాప్తంగా వివిధ మార్కెట్ యార్డులలో పరిస్థితి అంతా ఒకేలా ఉంది.
మహబూబ్‌నగర్ జిల్లాలో మార్కెట్ యార్డులకు వేరుశెనగ పోటెత్తుతోంది. వనపర్తి, గద్వాల, మహబూబ్‌నగర్, నగర్ కర్నూల్ మార్కెట్ యార్డులకు తమ పంట అమ్ముకోవటానికి రైతులు పెద్ద ఎత్తున వేరుశెనగ తెస్తున్న పరిస్థితి. గతేడాది పంట దిగుబడికి తోడు వేరుశెనగకు మంచి ధర రావడంతో రైతాంగం వేరుశెనగ సాగుకు మొగ్గు చూపారు. మహబూబ్‌నగర్ జిల్లా వ్యాప్తంగా ఈ సీజన్లో దాదాపు 19,000 హెక్టార్లలో వేరుశెనగను సాగు చేశారు రైతులు. విత్తనాలు, ఎరువులు, కూలీలు కలుపుకుని ఎకరాకు 25,000 నుంచి 30,000 రూపాయల వరకు పెట్టుబడులు అవుతుండగా, కాలం కలిసొచ్చి బాగా పండితే 8 క్వింటాళ్ల నుంచి 10 క్వింటాళ్ల వరకు దిగుబడి వస్తుంది. చీడలు, వాతావరణం అనుకూలించక కొంత దిగుబడి తగ్గే ప్రమాదముంది. గతేడాదితో పోలిస్తే ఈ ఏడు దిగుబడి తగ్గిందని రైతులు చెప్తుండగా, మార్కెట్కు తెచ్చాక కనీసం పెట్టుబడులు, కూలీలకు సరిపడా ధర కూడా రాకపోవడంతో వ్యవసాయం దండగానే ఆలోచనలు కూడా రైతులకు కలుగుతున్నాయి.
మేము ధరలు పెట్టుబడికి నారాయణపేటలో లేవని మహబూబ్నగర్కి వచ్చాము. మహబూబ్నగర్లో కూడా ధరలు పెట్టుబడి ఏం చేస్తారు, మాకు ఏమి సహకారం చేస్తారు? ఇక 200 కూలీ పెట్టి బరికిపించినాము కాయ, 200 కూలీ పెట్టి పీకిపించినాము. మాకు రైతుకు అయితే ఏమీ పెట్టుబడి లేదు. లేక మళ్ళీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మాకు ఆధారం ఏం చేస్తుంది తెలియదు. గిట్టుబాటు ధర ఒక 6,000 పోతే మాకు బాగుంటుంది.
ఇదిలా ఉంటే ప్రభుత్వం క్వింటాల్ వేరుశెనగకు 170 రూపాయలను ఈ ఏడు మద్దతు ధర ప్రకటించింది. మద్దతు ధరే తమకు గిట్టుబాటు కాదంటున్న రైతులకు తేమ, నాణ్యత సాకులతో 2,500 నుంచి 4,000 రూపాయలు ధర మాత్రమే ఇస్తున్నారు. ప్రభుత్వం ఫిక్స్ చేసిన ధర ఒకరిద్దరు రైతులకు తప్ప మిగతా వారందరికీ అందని ద్రాక్షే. తమకు 5,000కు పైగా కొనుగోలు చేస్తే లాభదాయకంగా ఉంటుందని, ప్రస్తుతం ఇస్తున్న రేట్లతో కూలీ కూడా గిట్టుబాటు కావటం లేదని అంటున్నారు రైతులు.
కాయ అమ్మనికి వచ్చినాము, కాయ కూడా కాలం బరాబర్ లేదు. పోయినసార్లు కాలం బాగుండే అట్లా వెళ్ళిపోయాయి. ఇప్పుడు కూలి పీరమైంది, మాకేమో కూలోకు తెలనట్లు అయింది. పంట కూడా తక్కువ ఉండదు, వర్షం లేదు, వర్షం పూర తక్కువ ఉండదు అంటారు కాసి మా లాగోడు లాస్ అయినాము. మహబూబ్నగర్లో కాయ బాగుపోతుంది అంటారు కాసి ఆశగిరికి వచ్చినాము చూడప. ఐదేళ్ళ మీనా ఏమన్నా 100 దోశ పోతే మాకు కూడా ఏమైనా మిగులుతుంది అన్నట్లు ఉంటుంది.
పోయినసారి ఎట్లుండే?
పోయినసారి బాగుండే కాలము, కాయ కూడా ధర బాగానే ఉండే. ఈ కాయ పూరా కాలం తక్కువ అయింది, ధర కూడా తక్కువ అయింది. అట్లా కలిసి ఇది చేస్తున్నాం చూడు.
3000 4000 వస్తే ఏంది పరిస్థితి?
ఈ 4,000 3,000 వస్తే ఏం పరిస్థితి వస్తుంది? మాకేమైనా పరవడదు, కూలోగా సరిపోతుంది. మూటా కట్టుకొని పోవాలి కాదానం ఎడ్లు దుడు అంతా అమ్ముకొని ఇంకేముండదు మా కాదానము. కాదానం లాసే ఉండదు చూడు. అందరు బతికేది కాదానం మీదనే. మాకేమన్నా అవునప్ప నౌకరీ ఉండదు, మేము ఏడన్నా పోయి నౌకరీ చేస్తాము, చదివినామని కూడా అదే. ఏ మోటు కొడుకులు అంటే కాదానంతోనే ఇది చేస్తున్నాం చూడప్ప.
ఇదిలా ఉంటే మార్కెట్కు వచ్చిన రైతులకు తమ పంట తెచ్చిన దగ్గర నుంచి కాంటా అయ్యేంత వరకు మార్కెట్లో నిరీక్షించాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకు తగ్గట్లు రైతులకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఆయా మార్కెట్ల అధికార యంత్రాంగం విఫలమవుతోంది. తమకు మద్దతు ధర కల్పించడం లేదని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేదంటున్నారు రైతులు. జిల్లా అధికార యంత్రాంగం కలుగజేసుకుని చర్యలకు ఉపక్రమించిన 1-2 రోజులే మంచి ధర వస్తుందని, తర్వాత ధరలు తగ్గిస్తున్నారని రైతులు మండిపడుతున్నారు.
రేటు నా 3000, 3000 చిల్లర అంటున్నారు.
ఎట్లా ఉంటుంది మీకు 3000 పడితే గిట్టుబాటు అవుతుంది?
3000 పడితే మాకు ఏమంటే 300 కూలి ఇచ్చి కూడా మాకేం పెట్టుబడి సరిపోదు. ఏమంటే అయితే పోయినసారి 5000 దాకా నడిచింది, 5,500 దాకా నడిచింది, పెట్టుబడి కూడా సరిపోయింది. అయితే ఈసారి పూరా ఏం లేదు, పూరా మార్కెట్లో మాలు 5000 మీద అయితే అమ్ముదాం అనుకున్నాం సార్.
మహబూబ్‌నగర్ మార్కెట్ యార్డులో రైతులకు ప్రభుత్వం కేటాయించిన మద్దతు ధర కల్పిస్తున్నామని అధికారులు చెప్తున్నా మద్దతు ధర లభించడం లేదంటున్నారు రైతులు. అతి తక్కువ ధరకు తమ పంటను అమ్ముకోవాల్సి వస్తుందని రైతులు వాపోతున్నారు. ఏదేమైనా మరో 500 రూపాయల మద్దతు ధర పెంచితే బాగుంటుందని, తాము పెట్టిన పెట్టుబడులకు తోడు ఇంటి మనుషులు చేసిన కూలీ గిట్టుబాటు అవుతుందంటున్నారు రైతులు. ధరల హెచ్చుతగ్గులపై జిల్లా యంత్రాంగం దృష్టి పెట్టాలని రైతులు కోరుతున్నారు.